Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, మే 14, 2025. కృపతో నిండిన ప్రతిస్పందన. ఈనాటి ధ్యానాంశం కృపతో నిండిన ప్రతిస్పందన. ఈనాటి వాక్య భాగంగా గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1 నుండి 10 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనుచు ప్రేమతో ఒకనినొకడు సహించుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం, స్వేచ్ఛానువాదం. నేను పనిచేసే రెస్టారెంట్ పార్కింగ్ స్థలంలోకి ఆ చిన్న ఎరుపు రంగు కారు ప్రవేశిస్తున్న ప్రతిసారి నాలో నేను సనుక్కుంటాను. ఆ కారులో వచ్చే వ్యక్తి మాకు డైలీ కస్టమరే. ఆమె అక్కడ పనిచేసే మాతో కఠినంగా ప్రవర్తిస్తుంది, కానీ కస్టమర్లతో మాత్రం చాలా సౌమ్యంగా, ప్రేమగా ప్రవర్తిస్తుంది. ఆమె మా ఓనర్కి స్నేహితురాలు గనుక ఆమె మా నుండి ప్రత్యేక గౌరవాన్ని ఆశిస్తున్నది. ఆమె తాను ఒక క్రైస్తవ విశ్వాసినని చెప్పుకుంటూ కూడా ఇతరులను అలా హీనంగా చూస్తుండడంతో నాలో నేను ఆమెను గూర్చి కఠినంగా తీర్పు తీర్చుతున్నాను. నాలో ఆమె పట్ల పెంచుకున్న విముఖతను గూర్చి ప్రార్థన చేసిన తర్వాత నేనామెను అనుకూల దృక్పథంతో చూస్తూ ఆమెలోని మంచి లక్షణాలను గుర్తించగలిగాను. గర్వ హృదయాన్ని మృదువైన మరియు సహనంతో కూడిన మన ప్రవర్తనతో సరిదిద్దాలి గాని, వారి గుణానికి తగినట్లుగా మనము కూడా పోటాపోటీ మనస్తత్వంతో ప్రవర్తించకూడదని పౌలు గలతీలకు రాసిన పత్రికలో గుర్తు చేశాడు. అలాంటి వ్యక్తులతో వ్యవహరించడం మన సహనానికి పరీక్షగా ఉన్నప్పటికీ మృదువుగా ప్రవర్తించడంలో విసిగిపోవద్దని వాక్యం మనల్ని ప్రోత్సహిస్తున్నది.
ఇతరుల ప్రవర్తనకు మనం బాధ్యులం కాము గాని వారిని యేసువలే ప్రేమించుటకు మాత్రం మనం బాధ్యులమే. సంఘమనేది క్రీస్తువలే జీవించుటకు మరియు ప్రేమగల మాటలు, క్రియల చేత ఇతరులను ఆయన యొద్దకు ఆకర్షించడం నేర్చుకునే ఒక సమాజం. అది అన్ని వేళలా సులభం కాదు, కానీ యేసు ప్రభు యొక్క మంచితనమును, కృపను విస్తరింపజేస్తూ ఆయన సారూప్యంలోనికి మారడానికి ఒకరికొకరం సహాయం చేసుకోగలం. నేటి ధ్యానం: కృప చూపడం సంఘర్షణకు ఉత్తమ స్పందన. ప్రార్థన. పరలోకపు తండ్రి, మా లోపాలను మేము ఒప్పుకొనుటకును, ప్రేమించడం కష్టంగా ఉన్న వారి పట్ల నీ కృపను విస్తరింపజేయుటకును మాకు సహాయం చేయుము. యేసు ప్రభు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: రెస్టారెంట్లలో పనిచేసేవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు Megan L Anderson, Indiana, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.